రేవంత్ రెడ్డి పరిపాలన దేవుళ్ళ మీద ఓట్లు, కెసిఆర్ ని తిట్లు. రాష్ట్ర ప్రజానీకానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. మహిళలే వాళ్ళు వాళ్ళు పోట్లాడుకుంటున్నారు. ఏ రకంగా కూడా సౌకర్యం లేదు. బస్సులు పెంచి ఫ్రీ బస్ ఇవ్వాలి కానీ బస్సులు పెంచకుండా ఉన్న- ఉన్న బస్సులు తగ్గించుకుంటూ ఉన్న బస్సుల టికెట్ లగ్జరీ బస్సులు ఎక్కువ పెంచేసి ఆర్డినరీ బస్సులు తక్కువ పెట్టి మహిళలను అనవసరంగా మనల్ని చాలా ఇబ్బందులు గురి చేస్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి ఈ ఉచిత బస్సు స్కీమ్ వల్ల. రేవంత్ రెడ్డి ఏమనుకుంటాడంటే కేసీఆర్ ఏం చేసినా అవి మాత్రం ఉంటుంది అని అన్ని రకాలుగా కేసీఆర్ చేసిన పనులన్నీ మరుగున పడే ప్రయత్నం చేస్తూ, కానీ కేసీఆర్ మరుగున పడదు, రేవంత్ రెడ్డి మరుగున పడే రోజు తొందరనే నేను ఈ సందర్భంగా చెప్తున్నాను.
రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారు చేసిన ప్రతి పనిని కూడా, ప్రతి కట్టడాన్ని కూడా కావాలని దాన్ని తొలగించాలనే ఒక కుట్రలో భాగంగానే ఆ సచివాలయం కూడా అద్భుతంగా, నూతనంగా, అత్యద్భుతంగా ఎన్నో కోట్లతో నిర్మించినటువంటి సచివాలయం కూడా వాస్తు లేదు, అది లేదు, ఇది అని చెప్పేసి అదేదో అవివేకంతో చేసినటువంటి ఒక ప్రక్రియ తప్ప అది ఇంకొకటి కాదు. కేసీఆర్ గారి పది సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఒకటే భావించారు, ఇంకొంచెం ఇంకా ఇంకొంచెం బెటర్ గా ఉంటదేమో, ఇంకొన్ని పథకాలు తీసుకొస్తారేమో అని చెప్పేసి ప్రజలు ఆశించి నమ్మి గ్రహించి రేవంత్ రెడ్డికి అవకాశం ఇస్తే ఈ పద్దెనిమిది సం- పద్దెనిమిది నెలల కాలంలోనే అర్థమైపోయింది రేవంత్ రెడ్డి గారికి కనీసం మంత్రి ఇప్పుడు చేయలేరు కాబట్టి ముఖ్యమంత్రిగా అవగాహన లేదు, పరిపాలనలో అవగాహన లేదు, కాబట్టి మొత్తం ఫెయిల్ అయిందని చెప్పేసి ప్రజలు స్పష్టంగా వాళ్ళకు ఒక అవగాహనతో కలిగి ఉన్నారు. ఇప్పుడు రాబోయే ఎన్నికలలో ఏ ఎన్నికలు వచ్చినా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి చుక్కలు ఫెయిలే కనిపిస్తారు తప్ప ఇంకా వేరేది ఉండదని చెప్పేసి తెలియజేసి కబ్జా కాదు అది అసలు వాళ్ళ పుట్ట మీద కొట్టడం అది. ఇప్పుడు ఎంతో మంది కష్టపడి ఒక్కొక్క రూపాయి కూడబెట్టుకొని జీవితాలంతా త్యాగం చేసుకొని కొన్ని ఎవరో ఏర్పాటు చేసినటువంటి ఆ వెంచర్ల ఇండ్లను కొనుక్కొని సామాన్య ప్రజలు, ముఖ్యంగా అందులో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే, ఈ ఎవరైతే ఇల్లు కూలగొట్టి ఉన్నారో వాళ్ళు అంత వాళ్ళ జీతాలంతా రోడ్డు మీద పడ్డాయి. ఒక ఇల్లు కొనుక్కున్న తర్వాత మళ్ళీ ఇంకా ఏడికెళ్ళి రికవర్ చేస్తారు, వాళ్ళకి ఏమి ఇస్తారు? ఇంతవరకు అసలు ఏం చేసేది అంటే ఆ హైడ్రా విషయంలో నిజంగానే ముందే ఒక పెద్ద ఇల్లు కట్టించి ఎవరో ఎవరి ఇల్లు అయితే కూలగొడుతున్నారో వాళ్ళకి ముందే చూపించి, అమ్మ అన్న అక్క ఇగో మీకు ఇది రోడ్లు అడ్డం వచ్చింది, మూసి నది పక్కన ఉన్నది, అభివృద్ధి చేయాలనుకుంటున్నాము, కాబట్టి మీకు ముందే మేము ఇల్లు చూపిస్తున్నాము, దయచేసి మీరు అక్కడ వెళ్ళండి, మేము ఇదంతా క్లీన్ చేస్తాము, అభివృద్ధికి ప్రయత్నం ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్పి వాళ్ళకు ఒక బాసట వేసి వాళ్ళకు ఒకటి చూపించి వాళ్ళకి ఇల్లు చూపించి అప్పుడు హైడ్రా విషయంలో పోతే బాగుండే. కానీ అది చాలా అన్యాయం, మేమైతే తీవ్రంగా ఖండిస్తున్నాం ఆ విషయం దాన్ని అయితే.